దొనకొండ మండలంలో వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకునే వారు ముందుగా పోలీసుల అనుమతి తీసుకోవాలని, విగ్రహాలు ఏర్పాటు చేసే మండపాల వద్ద రాత్రి సమయాలలో సీసీ కెమెరాలు భద్రత కోసం ఉంచుకోవాలని సబ్ ఇన్స్పెక్టర్ టి త్యాగరాజు తెలిపారు.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాల ఏర్పాటు చేయాలనుకునేవారు ముందుగా పోలీసుల అనుమతి తీసుకోవాలని, ఈ సందర్భంగా ప్లే స్టోర్లో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక యాప్ను ఏర్పాటు చేసినట్లు, యాప్లో ఇవ్వవలసిన పర్మిషన్లు ఇస్తే అనుమతి ఇస్తారంటూ, అనుమతి లేకుండా విగ్రహాల ఏర్పాటు చేయరాదని దొనకొండ ఎస్సై టీ త్యాగరాజు తెలిపారు.
దొనకొండ మండల ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు రానున్న వినాయక చవితి పండుగ సందర్భంగా భక్తులు మరియు మండపం నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రానున్న వినాయక చవితి పండుగ అందరూ చాలా చక్కగా జరుపుకొని ఉత్సాహంగా ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ప్రమాదాలు జరగకుండా ఒక మంచి వాతావరణంలో వినాయక చవితి పండుగ ప్రజలందరూ జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని పోలీసు వారి ముఖ్య ఉద్దేశము. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసే వినాయక విగ్రహ కమిటీ వారికి కొన్ని పోలీసు వైపు నుంచి కొన్ని సూచనలు చేయటం జరుగుతుంది. ఆ సూచనలు కమిటీ సభ్యులు తూచా తప్పకుండా పాటిస్తే ఆ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగటం కానీ, లేకపోతే ఏదైనా ప్రమాదం జరగటం కానీ జరగకుండా ఉండటానికి మీ వంతు పాత్ర మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా వినాయక మండపాలు ఏర్పాటు చేసే భక్తులు వినాయక మండపం అనేది రోడ్డుకి ట్రాఫిక్కి అంతరాయం లేకోకుండా ఒక ప్రైవేట్ ప్రదేశంలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడైతే మండపము ఏర్పాటు చేసుకుంటున్నారో ఆ మండపం ఆ ప్లేస్కు సంబంధించిన యజమాని యొక్క అనుమతి పత్రము తప్పనిసరిగా ఉండాలి. మీరు మండపము ఏర్పాటు చేసుకునేవారు ముందుగానే పోలీసు యొక్క పర్మిషన్ అనేది తీసుకోవటం జరుగుతుంది. పోలీస్ పర్మిషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వినాయక మండపాలు పెట్టుకోకుండా ఉండాలని చెప్పేసి మా యొక్క ముఖ్య ఉద్దేశము. పర్మిషన్ ఎందుకు తీసుకోవాలని అంటే పోలీసు యొక్క నిఘా నిరంతరము అది ఏర్పాటు చేసిన దగ్గర నుంచి నిమజ్జనం అయ్యే వరకు పోలీసులు నిరంతరము పర్యవేక్షిస్తారు కాబట్టి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఈ పర్మిషన్ అనేది తప్పనిసరి చేశాము. ఈ పర్మిషన్ కూడా భక్తులకి అసౌకర్యం కలగకుండా గవర్నమెంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒక యాప్ ఒకటి అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. ఈ యాప్లోనే అందరూ అన్ని డిపార్ట్మెంట్లని కోఆర్డినేట్ చేసుకుంటూ యాప్లో కనుక మనము అప్లై చేసినట్లయితే మీకు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా మీకే ఆ అనుమతి అనేది అన్ని పత్రాలు లభిస్తాయి. కాబట్టి ఎవరైతే కమిటీ వారు ఉంటారో ఆ యాప్లోని అన్ని కాలమ్స్ సరిగా అర్థం చేసుకొని ఆ కాలమ్స్లో ఎటువంటి డాక్యుమెంట్స్ అడుగుతున్నారో అప్లోడ్ చేసి ముందస్తుగానే మనకు కనుక అది ఫార్మేట్ అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే పోలీసులు ఆ అప్లికేషన్ పరిశీలించి మీకు అనుమతులు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి నిర్వాహకులందరూ మీరు నిమజ్జనం అదే విగ్రహాల ఏర్పాటు దగ్గర నుండి నిమజ్జనం అయ్యే వరకు ప్రతి ఒక్క విషయంలో పోలీసు వారి సూచనలకు అనుగుణంగా మీరు ఈ మండపాలు అనేది ఏర్పాటు చేసుకోవాలి. మరి ముఖ్యంగా నిమజ్జన సమయంలో మీరు ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారు, ఏ టైంలో నిమజ్జనం చేస్తున్నారు అనేది కూడా పోలీసు యొక్క వారికి తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు విగ్రహము ఏ రూటు రూటు కూడా మీరు ముందుగానే తెలియచేయాల్సి ఉంటుంది. కాబట్టి గ్రామాలలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ముందస్తుగానే మాకు వాటి సమస్యలు కనుక ఈ పండుగ గురించి తెలియజేసినట్లయితే అటువంటి సమస్యలు మేము పరిష్కారం చేసి ఒక శాంతియుత వాతావరణంలో పండుగ జరుపుకోవటానికి మా వంతు మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఎవరైనా ఈ పండుగ ని అడ్డం పెట్టుకొని ఏదైనా అల్లరి చిల్లర కార్యక్రమాలకు పాల్పడినట్లయితే, ఏదైనా శాంతి భద్రతలకు అవగా ఆటంకం కలిగించినట్లయితే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి మా వైపు నుంచి తెలియజేస్తున్నాము. కాబట్టి విగ్రహము విగ్రహ వినాయక విగ్రహ మండపాలు ఏర్పాటు చేసుకునే కమిటీ వారు ప్రతి ఒక్కరూ ఈ పోలీసు వారి సూచనలు అనుగుణంగా మీరు మండపాలు ఏర్పాటు చేసుకొని మంచి సంతోషకరమైన వాతావరణంలో పండుగ జరుపుకుంటారని మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.